తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ప్రముఖ సినీ నిర్మాత సూర్యదేవర నాగవంశీలు వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారుల పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల మీడియాతో నాగవంశీ మాట్లాడుతూ శ్రీవారి దర్శనం అద్భుతంగా జరిగిందన్నారు. సోమవారం కొత్త సినిమా ప్రాజెక్టులు ప్రారంభమయ్యాయని అన్నారు. జులైలో విజయ్ దేవరకొండతో నిర్మించిన కింగ్డమ్ సినిమా విడుదల కానుందని, ప్రేక్షకులు కింగ్డమ్ సినిమాను ఆదరించేలా శ్రీవారి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకున్నట్లు తెలియజేశారు.
నమో వెంకటేశ. ఇప్పుడే దర్శనం చేసి బయటకు వచ్చాం. దర్శనం చాలా బాగా జరిగిందండి. నా ఈ రెండు సినిమాలు షూటింగ్ స్టార్ట్ అయినాయి నిన్న. సో దాంతో దర్శనం ఆ, దండం పెట్టుకుని స్వామికి సినిమాలు మొదలు పెడదామని వచ్చాను. అంతా చాలా బాగా జరిగిందండి. Thank you. Next నాకు జూలైలో విజయ్ దేవరకొండ కింగ్డమ్ రిలీజ్ ఉందండి. అందరూ.